Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనగా మనకు రేపు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి ఒక 4 శుభవార్తలు చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ 4 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అనగా ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే తమ యొక్క భర్త చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ స్పోర్ట్స్ ఆప్షన్ ద్వారా ఏంటంటే భర్త చనిపోయినప్పటికీ అతని యొక్క పెన్షన్ అనేది భార్య పొందే అవకాశాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పించారు. దీనికి సంబంధించిన ఆప్షన్ కూడా అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే ఈ విధంగా ఇన్సిడెంట్ అయి ఉంటారో సో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క పెన్షన్ అనేది రెన్యువల్ అయితే ఈ విధంగా సెటప్ చేసుకోవచ్చు. అలాగే మనకు సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే, ఎవరైతే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో స్థిరపడి ఉంటారో అనగా మనకు ప్రతి నెల వారు పెన్షన్ కోసం ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అయితే తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఇలా చాలా వరకు మనకు ప్రాబ్లం అనేది ఉంది కాబట్టి సో దీన్ని గుర్తించి ప్రభుత్వం ఏంటంటే ఇలా మీరు చేయకుండా సో ఇప్పుడు మీరు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో అక్కడికి మీ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా కూడా ఆప్షన్ అయితే ఇచ్చారు. ఈ ఆప్షన్ను మీరు సద్వినియోగం చేసుకోవచ్చండి. ఈ ఆప్షన్ మీరు సద్వినియోగం చేసుకోవాలంటే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి అడ్రస్సు, అలాగే రేషన్ కార్డు జిరాక్సు, అలాగే మీకు మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు జిరాక్స్ అనేది చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనం మూడో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మనకు ఏప్రిల్ 1 అయితే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మనకు ఈ సెలవుల కారణంగా ఏంటంటే ప్రభుత్వం ముందుగానే అమౌంట్ అనేది బ్యాంకుల్లో అయితే వేసేశారు. సో చాలామంది సచివాలయ అధికారులు కూడా అయితే మనకు విత్డ్రా చేసుకున్నారు ఈ అమౌంట్. ఏప్రిల్ 1 అయితే ఉదయంతో పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి నాలుగో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులు ఎవరైతే మనకు ఈ రీసెంట్గా జరిగినటువంటి సర్వేలో సో మనకు ఏంటంటే చాలామందిని తొలగించారు. సో ఎవరైతే మేము జెన్యున్గా ఉన్నామని చెప్పేసి మీరు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి సో మళ్ళీ మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సో దీని ద్వారా ఏంటంటే మీ యొక్క పెన్షన్ అనేది మీరు జెన్యున్గా ఉన్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.